హాయ్, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి చైన్ డిజైన్ చూపిస్తున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో లేటెస్ట్ కలెక్షన్ ఉందండి. ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసరికి ఈ చైన్ గురించి చెప్తాను. ఇది వచ్చేసరికి మనకి సిక్స్టీన్ గ్రామ్స్ పడుతుందండి. పదహారు గ్రాముల్లో వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి డిజైన్ వచ్చేసరికి. మనకి ఇది కొంచెం హ్యాలోలో హ్యాలో టైప్ ఉంటుందన్నమాట. కొంచెం బోలు వస్తుందండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. మనకి సిక్స్టీన్ గ్రామ్స్ అయినా హెవీ లుక్ అనేది ఉంటుందన్నమాట. మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనకి అంగుళం వచ్చేసరికి ఒక డిజైన్, అంగుళం వేరు మిక్స్డ్గా ఉందన్నమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. మనకి డిజైన్ కూడా ఒకటి ప్లెయిన్ వచ్చింది, ఒకటి డిజైన్ లాగా వచ్చిందనమాట. ఎస్ టైప్ చూస్తున్నారు కదా. మనం అచ్చం కావాలనుకున్న ఈ టైపు చేసి చేయించుకోవచ్చండి. మనం ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. మనకి ఇది వచ్చేసరికి పదహారు గ్రాములండి. Nine one six K D M gold అనమాట. చూసారు కదా, ఇలా హ్యాలోగా ఉంటుందండి. మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, నీట్గా చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చు అనమాట. వేసుకున్నా కానీ చాలా గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. మనకి పదహారు గ్రాములే కాబట్టి లైట్ వెయిట్లోనే వచ్చేస్తుందండి. మనకి లెంత్ వచ్చేసరికి ఇరవై వస్తుందండి, ట్వంటీ ఇంచెస్ వస్తుందన్నమాట. చూసారు కదా, మనకి కొక్కింగ్ కాకుండా ఇలాగ స్ట్రాంగ్గా ఇలాగ పెట్టించేసుకున్నారనమాట. మన కస్టమర్ ప్రిఫరెన్స్ అనమాట, ఎలా కావాలంటే అలాగనమాట. చూసారు కదా, ఇదండి డిజైన్. నచ్చిందండి? మనం దీంతో డాలర్ కూడా మంచి డాలర్ని పేర్ చేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. మన ఛానల్లో డాలర్స్ వీడియో కూడా చాలా డాలర్స్ ఉన్నాయండి. లేటెస్ట్ కలెక్షన్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి డాలర్ అనమాట. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి. మనకి త్రీ అండ్ హాఫ్ గ్రామ్లోనే వచ్చేస్తుందండి. చూసారు కదా, చాలా మంచి లుక్, గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. జెంట్స్కి చాలా బాగుంటుందండి చైన్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, బాబా డాలర్తో కూడా చాలా బాగుంది కదా డిజైన్. మనకు ఓన్లీ సిక్స్టీన్ గ్రామ్స్లోనే కాబట్టి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.